హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చడి అండి. ఇప్పుడే టెర్రస్ పైకి వెళ్ళి గోంగూర అయితే కోసుకొని వచ్చానండి. ఇదంతా మా చెట్లదండి. దాదాపు వచ్చేసి నాలుగు కట్టల దాకా వచ్చిందండి. ఈ బుట్టకైంది. అంతా కోసుకొని వచ్చేసి బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, మన ఇంట్లో పండించినది కూడా ఆర్గానిక్గా పండినదండి. ఇది చాలా పుల్లగా ఉందండి గోంగూర మాత్రం. అసలు పచ్చడి చేద్దామనేసి ఈరోజైతే మొత్తం గోంగూర అంతా కోసుకొని వచ్చి కడిగి నీట్గా శుభ్రంగా ఇలా బుట్టలో వేసి పెట్టేశానండి నీళ్ళు వర్షాలని. ఎప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో అయితే పల్లీలు వేసానండి. ఒక హాఫ్ కప్ దాకా అయితే పల్లీలు వేసాను. పల్లీలు అనేది దోరగా వేయించుకోవాలండి, మనం మాడకుండా అనేది దోరగా వేయించుకోవాలండి. గోంగూర పచ్చడిలో పల్లీలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పల్లీలు స్లో ఫ్లేమ్లో ఇలాగైతే వేయించేసుకొని మనం మొత్తం అనేది ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలండి పల్లీలని. ఇవి చల్లారాలి, పల్లీలు అనేది మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ లోపు వచ్చేసి అదే కడాయిలో వచ్చేసి మళ్ళీ కడాయి పెట్టేసి అదే కడాయి అదే కడాయిలో వచ్చేసి టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అండి. ఇది వచ్చేసి నేను టమాటోలతో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక మూడు టమాటాల దాకా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కారం తగినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. గోంగూర పుల్లగా ఉండడం వల్ల నేనైతే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువగానే వేసానండి. మనకు పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేసిన తర్వాత మళ్ళీ వెంటనే గోంగూర అండి, కడిగి పెట్టుకున్నాం కదా, గోంగూర అనేది వేసేయాలండి. గోంగూర వచ్చేసి తొందరగా మగ్గుతుందండి, మనకేం ఎక్కువ టైం కూడా పట్టదు. వెంటనే వేసేసి ఇలా అనేసామంటే సరిపోతుంది. ఇంకా ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మిగతా గోంగూర కూడా పెట్టేశానండి. మనకేమో గోంగూర ఓ దండి కనిపిస్తుంది, కానీ అది మగ్గిందంటే పిరికడవుతుందండి. మళ్ళీ వచ్చేసి ఉండే గోంగూర కూడా పెట్టేసి బాగా మగ్గబెట్టానండి. మనకనేది బాగా మగ్గాలండి, వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. టమాటోలో ఉండే గుజ్జు వాటితోనే గోంగూర కడిగి పెట్టాం కదా, వాటర్ వచ్చేస్తుంది మనకి. బాగా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుతూ మనం అనేది కిందిది పైకి పైది కిందికి వేసామంటే తొందరగా మగ్గుతుందండి. టమాటో కూడా మనకి వచ్చేసి బాగా మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి పచ్చడికి. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా వచ్చేసింది చూడండి గోంగూరలోది. మనం వచ్చేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ బాగా మగ్గనిచ్చామంటే సరిపోతుందండి. మనకి ఈ వాటర్ అనేది ఇంకా కొంచెం ఉండంగానే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనకు గోంగూర అనేది సాఫ్ట్గా బాగా మగ్గిపోయింది చూడండి. టమాటో పచ్చిమిర్చి గోంగూర మగ్గింది కదా. ఈ టైంలో బాగా ఇలా అన్నామంటే మనకు స్పూన్తో మెదిగినట్టుగా అయితే గోంగూర పర్ఫెక్ట్ అండి. ఇప్పుడైతే బాగా మగ్గింది నాకైతే. నేను స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టుకోవాలండి. ఇది కూడా మనకి చల్లారాలి బాగా.
తినండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకి దీని కింద ఏ పప్పు ఏ రసం కూడా తరం కాదండి. ఉత్త గోంగూర పచ్చడి ఉంటే చాలా అన్నం మొత్తం తినేయచ్చండి మనం. చూడండి, పచ్చడి అయితే బాగా మగ్గిందండి, గోంగూర అంతా చల్లగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకున్నా అంటే మనం లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. ఇది టైం లేదు అందుకనేసి నేను మిక్సీ జార్లో వేసేసాను. మిక్సీ జార్లో పల్లీలు వేసానండి, పొట్టు తీసి లైట్గా పల్లీలు అనేవి ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలండి మనము. మరీ మెత్తగా లేకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలు మనం పచ్చళ్ళు అక్కడక్కడ తింటూ ఉంటేనే టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా చేసామంటే సరిపోతుంది మనకనేది కనిపిస్తుంది పల్లీల పొడి అక్కడక్కడ. మరీ మెత్తగా లేకుండా ఇలా గ్రైండ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం మగ్గబెట్టి పెట్టుకున్నాం కదా టమాటోస్, మిర్చి అలాగే గోంగూర వేసేయాలండి. తినండి, మొత్తం వేసేసి ఒక ఎక్కువసేపు కూడా తిప్పాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి రౌండ్ చేసామంటే అయిపోతుంది. ఇందులోనే ఒక పది దాకైతే వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం రివర్స్లో తిప్పామంటే సరిపోతుందండి పచ్చడికి, మరీ ఎక్కువ లేకుండా సరిపోతుంది. చూడండి, నాకైతే బాగా స్మూత్గా వచ్చేసిందండి పచ్చడి. అసలు మూత తీస్తున్న పుల్లటి వాసన వస్తుందండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. దీన్ని ఇష్టం ఉంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. దీనికైతే ఏం అభ్యంతరం లేదు, మనం తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, అంతా చూడండి, ఇంకా అక్కడక్కడ ఉల్లిపాయలు అన్నీ కనిపిస్తున్నాయి కదా. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి పచ్చి ఉల్లిపాయలు కలుపుకోవాలండి. మనం ఇవి గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసేసి వేసేయాలండి. గోంగూర పచ్చడిలో ఎంత ఉల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి గోంగూర పచ్చడి అనేది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలు మనం తినేటప్పుడు క్రంచీగా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను తాలింపు వేసేస్తున్నానండి. కడాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసేయాలి. తాలింపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇదైతే ఆప్షన్ అండి, తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగైనా డైరెక్ట్గా తినేయచ్చండి పచ్చడి, అంత టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిపోయింది, నేను తాలింపు దినుసులు వేసేసాను. అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. మనం కావాలంటే ఇంగు కూడా వేసుకోవచ్చండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడిలో వేసేస్తున్నాను.
చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. తాలింపు వేసేసానండి, అంతే. నోరూరించే గోంగూర పచ్చడి రెడీ. అసలు కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నంలో తిన్నామంటే సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఇది వచ్చేసి దాదాపు అంటే ఒక టెన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చండి. గోంగూర పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ తినొచ్చండి, అంత బాగుంటుంది. అలాగే పాడవదండి అస్సలు. బయట పెట్టినా కూడా ఒక త్రీ డేస్ దాకా అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం వాటర్ ఏం వాడలేదు కదా, అందుకనేసి బాగా ఉంటుంది పచ్చడి. అంతేనండి ఈరోజు వీడియో అయితే ఇదండి, కమ్మనైన గోంగూర పచ్చడి అండి పల్లెటూరు స్టైల్లో. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching. Bye అండి.